indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ పంచాంగ పఠనాన్ని ప్రారంభిస్తున్నాను. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సంవత్సరం ఆదివారం రోజున మనకు ఉగాది పండగ రావడం చేత రాజు రవి అయ్యాడు, మంత్రి చంద్రుడయ్యాడు, సేనాధిపతి రవి అయ్యాడు, సస్యాధిపతి గురుడయ్యాడు, రాజ్యాధిపతి కుజుడయ్యాడు, అర్ధాధిపతి రవి అయ్యాడు, మేఘాధిపతి కూడా రవి అయ్యాడు, రసాధిపతి శని అయ్యాడు, నీరసాధిపతి కుజుడయ్యాడు. ఇలా నవనాయకుల యొక్క ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం రాజు రవి అవడం వల్ల సూర్యుడు రాజైనందు కారణమున మంత్రులకు పరస్పర విరోధాదులు అధికంగా ఉంటూ ఉంటాయి, ఎక్కువ అవుతూ ఉంటాయి. మేఘాలు చక్కగా సకాలంలో సువృష్టిని కురిపిస్తూ ఉంటాయి. నాయకులకు ప్రజలకు మధ్య పోట్లాటలు, పాలకులకు ఆయుధముల వల్ల భయం, ప్రజలకు చోర అగ్ని వల్ల భయం, బాధలు అధికంగా ఉంటాయి. మంత్రి చంద్రుడైనందువల్ల, చంద్రుడు మంత్రిగా అవటం వల్ల సువృష్టి, అన్ని రకాల పంటలు బాగా పండటం, ధాన్యము వ్యాపారుల వల్ల లాభము, ప్రజలు క్షేమంగా ఆయురారోగ్యంగా ఉంటారు.
పాలకులు అనేక రాయితీలు కూడా ప్రకటిస్తూ ఉంటారు. సేనాధిపతి కూడా రవి అయినందువల్ల, రవి సేనాధిపతి అవటం వల్ల ఇరుగు పొరుగు వారితో ప్రజలలో ఇబ్బందులు, పాలకులకు అధికారులకు మధ్య అభిప్రాయ భేదాలు మొదలైనవి సంభవిస్తూ ఉంటాయి. సస్యాధిపతి గురుడైనందువల్ల ఉలువలు, గోధుమలు, శనగలు ఈ పంటలు అధికంగా పండుతాయి. బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. పసుపు రంగు నేలతో సస్యవృద్ధి, వర్షపాతం సువృష్టిగానే ఉంటుంది. గోదావరి నదులు బాగా ప్రవహిస్తూ ఉంటుంటాయి. ధాన్యాధిపతి కుజుడైనందువల్ల కుజుడు రైతుల మధ్య పరస్పరం వైరిభావాన్ని కలిగింపజేస్తూ ఉంటాడు. కొన్ని రకాల క్రిమికీటకాదుల వల్ల కొన్ని చోట్ల పంట అధికంగానే నష్టమవుతూ ఉంటుంది. అర్ధాధిపతి కూడా రవి అయినందువల్ల ధరలు ఒక మోస్తరుగా తగ్గి అల్పవృష్టి ప్రజలను కొన్ని చోట్ల ఆకలి బాధల వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉంటాయి. మంత్రుల మధ్య కలహాలు, లోహముల యొక్క అంటే ఇనుము యొక్క ధరలు అనేది అధికంగా పెరగడం, వడగండ్ల వర్షాలు మొదలైనవి అధికంగా ఉంటాయి. మేఘాధిపతి కూడా రవి అయినందువల్ల ప్రజలలో భయాందోళనలు కలగడం, సంఘటనలు జరగడం, ఖండ ఖండాలుగా వర్షించడం, పంటలు బాగా పండినప్పటికీ కూడా క్రిమికీటకాదుల వల్ల నష్టాలు సంభవించడం, ఎరుపు రంగు భూములు ఎర్రని ధాన్యాలు బాగా పండడం జరుగుతుంది. రసాధిపతి శని అయినందువల్ల నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలగు పదార్థాలు ధరలు తగ్గడం, చెరుకు పంట దిగుబడి తగ్గి కొంత పంచదార మొదలైనటువంటివి ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నీరసాధిపతి బుధుడైనందువల్ల మణి మరకతాదులు, వివిధ ధాన్యాదుల యొక్క ధరలు పెరగడం, వడగాల్పులతో కూడుకున్నటువంటి వర్షాదులు కూడా కురవడం, తుఫాన్లు, ఉప్పెనలు కూడా వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఈ సంవత్సరం వర్ష విషయానికి వస్తే 3 తూముల వర్షం ఉంది. 8 భాగాలు సముద్రమునందు, 9 భాగాలు పర్వతమునందు, 3 భాగాలు భూమి యందు వర్షం అనేది కురుస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం ఆటకం బ్రాహ్మణుల యొక్క చేతిలో ఉండడం చేత దుర్భిక్షం అనేటువంటిది అధికంగా కొన్ని ప్రాంతాల్లో ఉంటూ ఉంటుంది. భయోత్పాదాదులు, ప్రజలలో ఇబ్బందులు, పాడి పంటలు ఒక మోస్తరుగా ఉండడం, ఆహార ధాన్యాదుల యొక్క కొరత వల్ల ధాన్యాల యొక్క ధరలు పెరగడం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మనకు 2 గ్రహణాదులు ఏర్పడ్డాయి. ఈ 2 గ్రహణాదులు కూడా భారతదేశంలో సుస్పష్టంగా కనపడుతూ ఉంటాయి. 2 కూడా చంద్రగ్రహణాదులే. భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం 7 సెప్టెంబర్ 2025 రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం రాత్రి ప్రారంభమవుతూ ఉంటుంది. దీని స్పర్శకాలం రాత్రి 9 గంటల 56 నిమిషాలు, మధ్యకాలం 11 గంటల 41 నిమిషాల వరకు, మోక్షకాలం రాత్రి 1 గంట 26 నిమిషాలు. మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి ఈ రాశి వారికి చాలా ఈ గ్రహణం ఉత్తమోత్తమంగా ఉంటూ ఉంటుంది. మీనరాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి వారికి మధ్యమంగా ఉంటుంది. శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాదుల వారు ఈ గ్రహణాన్ని అసలు చూడకూడదు. రెండవ చంద్రగ్రహణం ఫాల్గుణ శుద్ధ పౌర్ణిమ రోజు, హోలీ రోజు 3 మార్చ్ 2026 రోజు కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది కూడా మధ్యాహ్నం 3 గంటల 19 నిమిషాలకు ప్రారంభమై మధ్యకాలం సాయంత్రం 5 గంటల 3 నిమిషాలు, మోక్షకాలం రాత్రి 6 గంటల 46 నిమిషాల వరకు ఉంది. తుల, మకర, వృషభ, మిథున రాశి వారికి శుభప్రదం. కన్యా, ధనస్సు, కుంభం, మేషరాశి వారికి మధ్యమంగా ఉంటుంది. పుబ్బా నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని అసలు చూడకూడదు.
ఇక ఈ సంవత్సరంలో పుష్కరాదుల యొక్క నిర్ణయం. ఈ సంవత్సరం వైశాఖ బహుళ విదియ బుధవారం 14 మే 2025వ తేదీన రాత్రి 10 గంటల 57 నిమిషాలకు గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉండడం వల్ల పుష్కర స్నానం సరస్వతీ నదికి పుష్కరాదులు అనేవి వచ్చాయి. పుష్కర స్నానాదులు 15వ తేదీ మే 2025 నుండి ప్రారంభించుకోవచ్చు. 12 రోజుల పాటు ఈ పుష్కరాదులు అనేవి ఉంటాయి. నదీ స్నానం అనేది చాలా విశేషం పుష్కరాదుల్లో. ఇక ఈ సంవత్సరము మౌఢ్యమి అంటే మూఢాల యొక్క నిర్ణయం. గురుమౌఢ్యమి అనేది ఈ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి సోమవారం 9 జూన్ 2025 నుండి ఆషాఢ శుద్ధ చతుర్దశి బుధవారం 9 జూలై 2025 వరకు గురుమౌఢ్యమి ఉంది. ఆ తర్వాత శుక్రమౌఢ్యమి మార్గశిర శుద్ధ షష్ఠి బుధవారం 26 నవంబర్ 2025 నుండి మాఘ బహుళ అమావాస్య మంగళవారం 17 ఫిబ్రవరి 2026 వరకు శుక్రమౌఢ్యమి అనేది ఉన్నాయి. ఇక ఈ సంవత్సరము కర్తరి యొక్క నిర్ణయం. ఆ కర్తరి అంటే కత్తెరలు. భరణి 3 4 పాదాలు, కృత్తిక 1 2 3 4 పాదాలు మరియు రోహిణి 1వ పాదాల్లో రవి సంచరించు కాలమే ఇది వాస్తు కర్తరి అని చెప్తూ ఉంటాం మనం. ఇది ఈ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి 4 మే 2025 నుండి జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి 28/5/2025 వరకు వాస్తు డొల్లు కర్తరి. ఆ పిదప వైశాఖ శుద్ధ చతుర్దశి 11 మే 2025 నుండి వైశాఖ బహుళ త్రయోదశి 25 మే 2025 వరకు నిజవాస్తు కర్తరి ఉన్నాయి. ఇవి ఈ సంవత్సరంలో యొక్క ఫలితాదులు. అలాగే ఈ సంవత్సరంలో మకర సంక్రాంతి యొక్క నిర్ణయం. విశ్వావసునామ సంవత్సరంలో పుష్య బహుళ ద్వాదశి బుధవారం, అనురాధ నక్షత్రం, సింహలగ్నం, వృద్ధి యోగం, కౌలకరణంలో అనగా 14వ తేదీ జనవరి 2026 తేదీ రాత్రి 8 గంటల 47 నిమిషాలకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు.
కనుక మనం 15వ తేదీయే మకర సంక్రమణంగా ఆచరించుకోవాలి. సంక్రాంతి పురుషుడు 3 శిరస్సులు, 2 ముఖములు, 4 నాలుకలు, 3 నేత్రములు, 8 చెవులు, ఎర్రని దంతములు, 2 పాదములు, 8 చేతులు, పొడవైనటువంటి ముక్కు, వికృతమైనటువంటి నల్లటి కాంతి గలవాడి మందాకిని నామధేయుడిగా వస్తున్నాడు. ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు మందాకిని నామం వల్ల రాజనాశనం అనేటువంటిది అధికంగా ఉంటూ ఉంటుంది. సువృష్టి మొదలైనవి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల స్త్రీలకు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు పంది వాహనం వల్ల రాజపీడ అనేది అధికంగా సంభవిస్తూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరంలో మనం మేషాది ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి 2 ఆదాయం, 14 వ్యయం, 5 రాజపూజ్యం, 7 అవమానం. వృషభ రాశి వారికి 11 ఆదాయం, 5 వ్యయము, 1 రాజపూజ్యం, 3 అవమానం. మిథున రాశి వారికి 14 ఆదాయం, 2 వ్యయము, 4 రాజపూజ్యం, 3 అవమానం. కర్కాటక రాశి వారికి 8 ఆదాయం, 2 వ్యయము, 7 రాజపూజ్యం, 3 అవమానం. సింహరాశి వారికి 11 ఆదాయం, 11 వ్యయము, 3 రాజపూజ్యం, 6 అవమానం. కన్యా రాశి వారికి 14 ఆదాయం, 2 వ్యయం, 6 రాజపూజ్యం, 6 అవమానం. తులారాశి వారికి 11 ఆదాయం, 5 వ్యయం, 2 రాజపూజ్యం, 2 అవమానం. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం, 14 వ్యయం, 5 రాజపూజ్యం, 2 అవమానం. ధనస్సు రాశి వారికి 5 ఆదాయం, 5 వ్యయము, 1 రాజపూజ్యం, 5 అవమానం. మకర రాశి వారికి 8 ఆదాయం, 14 వ్యయం, 4 రాజపూజ్యం, 5 అవమానం.
కుంభరాశి వారికి 8 ఆదాయం, 14 వ్యయము, 7 రాజపూజ్యం, 5 అవమానం. మీనరాశి వారికి 5 ఆదాయం, 5 వ్యయము, 3 రాజపూజ్యం, 1 అవమానం. ఇవి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు, అలాగే రాజపూజ్యం, అవమానం గురించి తెలుసుకున్నాం. అయితే ఈ సంవత్సరంలో మనకు చాలామంది అనేక రకాలైనటువంటి సంశయాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మీనరాశిలోకి 6 గ్రహాలు ప్రవేశించాయి. నిన్న అంటే అమావాస్య రోజు రాత్రి ప్రవేశించి 48 గంటల పాటు ఉండడం చేత షష్ఠగ్రహ కూటమి అని అంటూ ఉంటాం. రవిగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం, శనిగ్రహం, రాహుగ్రహం, చంద్రగ్రహం, ఈ 6 గ్రహాలు మీనరాశిలో ఉండడం వల్ల దీన్నే షష్ఠగ్రహ కూటమి అంటుంటాం. ఈ షష్ఠగ్రహ కూటమి అనేది మనకు 2019 డిసెంబర్లో ఒక మారు రావడం వల్ల మనకు కరోనా మొదలగు ప్రళయం అనేది ఏర్పడింది. దానితో ప్రపంచమంతా కూడా అతలాకుతలంగా మారింది. అలాంటిదే ఈ షష్ఠగ్రహ కూటమి ఈ సంవత్సరం మీనరాశిలోకి ప్రవేశించారు. అంటే 29 మార్చి 2025వ తేదీ సింహలగ్నంలో సాయంత్రం 4:54 ప్రవేశించేసి 48 గంటల తర్వాత 31వ, అందువల్ల 48 గంటలు ఉండడం చేత కొంత ప్రభావం అనేది అధికంగానే ఉంటూ ఉంటుంది. అయితే దీని గురించి కొంతమంది ప్రాణహాని మొదలైనటువంటివి చెప్పారు. అయితే దాని గురించి నేను కాస్త గ్రంథావలోకనం చేసినట్లయితే ఏదైనా ఒక శాస్త్రీయ ప్రమాణం లాంటిది ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను చూశాను. చూడడం చేత అందులో చెప్పారు. మదనరత్నం అనే గ్రంథంలో అథాతస్సం ప్రవక్ష్యామి గ్రహయోగస్య శాంతికం అమావాస్యాది తిథిషు గ్రహయోగో భవేద్యతి ఏకరాశే భిన్నరాశౌ వ్యాప్యేక రాకస్య భేదనే శశిసూర్య సమాయుక్తే గ్రహత్రయ సమన్వితే దౌర్భిక్ష్యాది భయం చైవ చతుర్గ్రహ సమన్వితే మహారోగ భయం రాష్ట్రక్షయో వృష్టి వినాశనం పంచగ్రహ సమాయోగి దుర్భిక్షం సంకరాదికం నృపవైరం గర్భనాశో జాయతే జననాశనం గ్రహషట్క సమాయోగే మంత్రీణాం మరణం భవేత్ అని చెప్పారు. అంటే త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి, సప్తమగ్రహ కూటమి అనేటువంటివి ఉంటూ ఉంటాయి. త్రిగ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు దుర్భిక్షం అనేది ఏర్పడుతుంది. చతుర్గ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు మహారోగాదులు ఏర్పడుతూ ఉంటాయి. పంచగ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు దుర్భిక్షంతో పాటు అనారోగ్యపు సమస్యలు ఏర్పడతాయి. షష్ఠగ్రహ కూటమి ఏర్పడ్డప్పుడు మంత్రులకు మరణం అనేది ఉన్నదన్నారు. రాజకీయ నాయకుల్లో మంత్రులు ఎవరైతే ఉన్నత స్థాయి పదవుల్లో ఉన్నారో అలాంటి వారికి ఉన్నదని మనకు సాక్షాత్తు గ్రంథ ప్రమాణ ప్రకారంగానే చెప్పడం జరిగింది. అందుగురించి నేను ఈ యొక్క ప్రమాణాన్ని తీసుకున్న తర్వాతే దాని గురించి వివరణ ఇద్దామని అనుకున్నాము. కనుక ఆయా ఒక 7 రాసుల వరకు రాసుల వారికి కొంత 20% వరకు దాని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ అంతగా భయపడాల్సినటువంటి పని లేదు. నిత్యము దైవారాధన, దైవ చింతన చేయడం వల్ల దాని ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. ప్రధానంగా అది మంత్రిణాం మరణం భవేత్ అని చెప్పారు. అది రాజకీయ నాయకులకు, గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మంత్రులకు మొదలగు వారికి దాని యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కనుక మనం అంతగా భయపడాల్సిన పని లేదు. కొందరు ఈ రాశి వారికి మరణం సంభవిస్తుంది, అయిపోయింది ఈ రాశి వారికి జాతకం పూర్తిగా సర్వం భ్రష్టు పట్టిపోయింది అనేటువంటి చెబుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. కనుక సరాసరిగా ఈ సంవత్సరం యొక్క ఫలితం అనేటువంటిది మనం తెలుసుకున్నాం. ఇక ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో మనము ఒక్కొక్క రాశి గురించి ఒక్కొక్క విధంగా ఈ సంవత్సర ఫలితాల గురించి తెలుసుకుందాం.